లైన్లోకి తీసుకొచ్చా, పెద్ద వార్నింగే ఇచ్చారంటున్నారు కదా, ఒకసారి మాట్లాడదాం.
అవును సార్.
గిడ్డి సత్యనారాయణ గారు నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం అండి.
రైట్ అండి, అంటే ఇజ్రాయెల్ గారు చేసిన వ్యాఖ్యల మీద మీ అభ్యంతరం ఏంటి?
మొట్టమొదటిగా ఈ 99TV లైవ్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం.
నమస్తే అండి.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి మీద బొమ్మిడి ఇజ్రాయెల్ గారు ఇంకా 15 సంవత్సరాలు ఇదే కూటమి ప్రభుత్వం ఉండాలని అంటున్నారు. ఈ 15 సంవత్సరాలు పాలేర్తనం చేస్తారట అని అన్నారు. ఆయన అన్న పాలేర్తనం అనే మాటని ఖండించి మీ స్థాయి మరిచి మీరు మాట్లాడుతున్నారు, ఆ విధంగా మాట్లాడితే మర్యాద ఉండదు. మా నాయకుడిని మీరు ఇంకా ఇక మీద ఎప్పుడన్నా ఏ విధమైన మాట ఇటువంటి మాట మాట్లాడితే మర్యాద ఉండదని చెప్పడం జరిగింది.
రైట్ అండి, మీరు ఈ వ్యాఖ్యలు విన్న తర్వాత ఆ ఎమ్మెల్సీకి ఫోన్ చేశారు కదా, ఇజ్రాయెల్కి
అది ఏ ఫోన్ చేస్తే మాట్లాడా,
ఫోన్ చేసి బెదిరించారంట.
ఇదే విషయం నేను మాట్లాడింది. మా నాయకుడిని మీరు విమర్శ అనేది ఏ విధంగా ఉండాలో తెలుసుకుని మాట్లాడండి. పాలేరుతనం అనే మాట తప్పు, మీరు ఆ మాట మాట్లాడితే మర్యాద ఉండదు అని చెప్పడం జరిగింది.
రైట్, అంటే ఆ తర్వాత మీకు ఫోన్ చేశారా ఇజ్రాయెల్?
తర్వాత ఫోన్ చేశానంటే నేను చూసుకోలేదు. అయ్యే
అదే అంటే ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు, మీరే ఏదైతే ఇజ్రాయెల్కి ఫోన్ చేసి ఆ వీడియో రికార్డ్ చేసి వదిలారో ఆ రకంగానే ఆయన మీకు ఫోన్ చేస్తున్నప్పుడు ఆయన రికార్డ్ చేసుకున్నారు, ఇదిగో భయపడ్డాడు, భయపడి ఫోన్ తీయట్లేదు అని చెప్పి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు.
భయపడటం అనేది సార్, భయపడటం అనేది జరగని పని. అసలు నా గురించి ఆయనకి తెలియదేమో, భయం అనేది ఉండదు అసలు.
సార్ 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 రవిశంకర్ గారు ఒక్క
ఎవరికి
ఒక నిమిషం.
మాట.
భయపడే వ్యక్తిని కాదు. నా గురించి తెలుసుకుని మాట్లాడండి.
ఓకే.
తన చరిత్ర ఏంటో మర్చిపోయి,
రైట్,
రవిశంకర్ గారు ఎమ్మెల్యే గారికి ఒక చిన్న ప్రశ్న
తన గతాన్ని మర్చిపోయి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం అనేది మర్యాద ఉండదని చెప్పడం జరిగింది.
ఒక్క నిమిషం అండి గిడ్డి సత్యనారాయణ గారు, ఈ ప్యానెల్లో ఉన్న YSR Congress party panelist Sekhar Reddy గారు మీతో మాట్లాడతారట. శేఖర్ రెడ్డి గారు
మాట్లాడమని.
సార్. సత్యనారాయణ గారు గుడ్ మార్నింగ్ అండి, నమస్తే అండి.
Very good morning, very good morning. నమస్తే, చెప్పండి.
సార్, మీరు నిన్న ఏదైతే విమర్శ చేస్తూ నేను చూశాను సార్, ఏదైతే పాయింట్స్ లో కూడా చూశాను, పవన్ కళ్యాణ్ గారిని చూస్తే మోడీ గారు నిధులు వరద కురిపిస్తున్నారు అని చెప్పి అన్నారు సార్. సార్, రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు మోడీ ద్వారా తీసుకొచ్చిన నిధుల వరద ఏంటో ఒక ఎమ్మెల్యేగా మీరు చెప్తే ప్రతిపక్ష పార్టీ నుంచి మేమే కాకుండా ప్రజలు కూడా తెలుసుకుంటాం సార్.
అవును సార్. సార్ మీకు తెలీదా?
ఆ నిధుల వరద ఏంటో
మీకు తెలీదా? అమరావతికి ఇచ్చినటువంటి నిధులు తెలీదా?
నాకు సార్ మీరు చెప్పండి సార్. అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మీరు చెబితే మేము తెలుసుకుంటాం సార్.
లేకపోతే
ఏం తెచ్చారు
వినండి వినండి శేఖర్ రెడ్డి గారు.
అమరావతికి ఇచ్చినటువంటి నిధులు తెలియదా? లేకపోతే పోలవరంకి ఇచ్చినటువంటి నిధులు తెలియదా మీకు?
అంతేనా సార్? అమరావతికి నిధులు కాదు సార్ వచ్చింది, అప్పులు సార్.
రైట్, నిధుల గురించి తర్వాత మాట్లాడుకుందాం.
అమరావతికి నిధుల రూపేణ రాలేదు సార్, అప్పుల రూపేణ వచ్చారు సార్
శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఆ చిన్న పాయింట్నే మీరు
వాళ్ళ మీటింగ్ అట్లా మాట్లాడమనండి.
సత్యనారాయణ గారు.
ఒక నిమిషం అండి, ఆ చిన్న పాయింట్నే తీసుకుని మీరు దాన్నే లాగొద్దు. మనం మాట తీరు మీద మాట్లాడుతూ ఉన్నాం. ఆయన పాలేరు అనే ఒక మాట అన్నారు పవన్ కళ్యాణ్ని, దాంతోపాటు ఒక్క నిమిషం, ఎవరన్నారు?
రవిశంకర్ గారు పాలేరు అనే మాట మేమన్నది కాదు. రవిశంకర్ గారు ఒక్క నిమిషం, వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్యే సార్, వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఏమన్నారో తెలుసా సార్?
మీ ఎమ్మెల్సీయే కదా అన్నది. ఎవరు ఎవరు
మీకు వినిపించలేదేమో సార్, దయచేసి వినండి. వాళ్ళ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాట ఏంటో తెలుసా సార్?
చెప్పండి.
ఏదైతే ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు ఒకలా మాకు ఒకలా ఉంది పరిస్థితి, జనసేన పార్టీ వాళ్ళు నోరిపి మాట్లాడలేని పరిస్థితి ఉంది అని చెప్పి బొలిశెట్టి సత్యనారాయణ గారు మాట్లాడిన మాట మీరు వినలేదా?
బొలిశెట్టి శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గారు కాదు, శ్రీనివాస్ గారు.
ఏనేమో బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఏనేమో 15 సంవత్సరాలు కలిసి ఉండాల్సిందే అంటారు. కిందల వాళ్ళు టీడీపీ వాళ్ళేమో జనసేన కుక్కల్ని కొట్టి కొడుతున్నారు, కొన్ని చోట్ల
రైట్ రైట్, అది అది
కొడుతున్నారు. ఆయన ఏనేమో కదులుదామంటాడు, దాని గురించి స్పందించడు.
సార్ ఒక్క నిమిషం, సార్ ఒక్క
ఇది
రైట్,
నిమిషం,
పాలేరుతనంగా ఏంటి సార్?
ఒక నిమిషం శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు రైట్
హలో ఒక్క నిమిషం,
పాలేరుతనంగా ఏంటి సార్?
ఆన్సర్ చేయండి.
సార్ ఒక్క నిమిషం,
సత్యనారాయణ గారు ఆన్సర్ చేయండి.
ఒక్క నిమిషం.
చివరిగా చెప్తున్నాను సార్. సార్ ఎమ్మెల్యే గారికి ఒక ప్రశ్న
ఒక్క నిమిషం అండి, మీరు ఎలిగేషన్ చేశారు కదా, ఒక్క నిమిషం లైన్లో ఉండండి ఎమ్మెల్యే గారు.
సార్, ఎమ్మెల్యే గారికి ఒక చిన్న ప్రశ్న, తర్వాత ఆయనే మాట్లాడండి దయచేసి. ఎమ్మెల్యే గారు ఒక చిన్న ప్రశ్న, పవన్ కళ్యాణ్ గారి శాఖ మోడీ గారు ఎంత నిధులు ఇస్తున్నారని ఇది ఒక నిదర్శనం సార్.
రైట్, నిధుల గురించి మనం ప్రత్యేకంగా ఒక చర్చ పెడదాము.
ఆయన ఎంజీఎన్ఆర్జీఎస్ లో
ఇప్పుడు భాష గురించి మాత్రమే కన్ఫైన్ అవుదాము.
సార్ ఒక్క నిమిషం సార్, ఒకే ఒక ప్రశ్న సార్, ఎమ్మెల్యే గారికి ఒకే ఒక ప్రశ్న సార్, దయచేసి రవిశంకర్ గారు ప్రతిపక్షం గొంతు నొక్కదు సార్, ప్లీజ్ సార్.
దయచేసి శేఖర్ రెడ్డి గారు, మీరు డిబేట్ టాపిక్ని మార్చడానికి ట్రై చేయకండి దయచేసి. నేను ఎలా చేయను, ఒక్క నిమిషం డిబేట్ టాపిక్ లైన్ని మార్చడానికి మీరు ట్రై చేయకండి.
సార్ ఒక చిన్న ప్రశ్న, ఆయన అన్న మాట సార్, నేనేం మార్చట్లేదు సార్.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నోటి దురుసు గురించి మాత్రమే మనం మాట్లాడుతూ ఉన్నాం.
సార్ ఆయన అన్న మాటకే నేను కట్టుబడి ఉన్నాను సార్. రవిశంకర్ గారు ఎమ్మెల్యే గారు చేసిన వ్యాఖ్యలకే నేను కట్టుబడి మాట్లాడుతున్నాను, నేను ఎక్కడ బయటికి పోలేదు సార్.
రైట్, నిధుల గురించి తర్వాత మాట్లాడదాం. రైట్,
ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటకి వ్యాఖ్యలకు కట్టుబడి నేను చేస్తున్నాను సార్. సార్ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మీరు నిధులు అన్నారు కాబట్టి నేను చిన్న ప్రశ్న, పవన్ కళ్యాణ్ గారి శాఖలో 2900 కోట్లు ఎంజీఎన్ఆర్జీఎస్ వేతనాలు బకాయిలు.
శేఖర్ రెడ్డి గారు, నిధుల గురించి చర్చ కాదు, నిధుల గురించి చర్చ కాదు, భాష గురించి మాత్రమే చర్చ. ఒక్క నిమిషం శేఖర్ రెడ్డి గారు, దయచేసి నా మాట వినండి. భాష గురించి మాత్రమే మాట్లాడుతున్నా. ఫస్ట్ మిమ్మల్ని అడిగాను నేను, ఫస్ట్లో మిమ్మల్ని అడిగాను ఇదే
సార్ రవిశంకర్ గారు, రవిశంకర్ గారు,
భాష ఏంటి సార్? భాష వీళ్ళు
సార్
అది ఎమ్మెల్సీ.
మాట్లాడే భాష భాషలు సార్.
సార్ రవిశంకర్ గారు ఒక్క నిమిషం.
సార్ ఒక్క నిమిషం సార్, పవన్ కళ్యాణ్ గారు కొడుకున్నారా అన్నది చాగంటి ప్రవచనాలా సార్?
అరే బాబు ఈయన
రైట్,
చెప్పులతో కొడతా అన్నది సుభాషితాలా సార్?
ఒక్క నిమిషం శేఖర్ రెడ్డి గారు, డామినేట్ చేయడానికి ట్రై చేయకండి.
సుభాషితాలా?
ఎమ్మెల్యే
నేను మాట్లాడిన తాతంశెట్టి నాగేంద్ర మాట అన్నది, తాతంశెట్టి నాగేంద్ర మాట సుమతి
గారు చాలా బిజీ షెడ్యూల్లో ఉండి మనకు సమయం ఇచ్చారు. ఈ ఇష్యూలో ఆయన ఉన్నారు కాబట్టి, Israel versus Giddi Satyanarayana issue నడుస్తుంది కాబట్టి ఆయన్ని నేను రిక్వెస్ట్ చేసి లైన్లోకి తీసుకున్నా, ఫోన్ లైన్లోకి ఆయన క్లారిటీ తీసుకుందాం దయచేసి, తర్వాత మనం మాట్లాడుకుందాం. సత్యనారాయణ గారు మీరు కంక్లూడ్ చేసి వెళ్ళొచ్చు దయచేసి.
శేఖర్ రెడ్డి గారు,
చెప్పండి సార్.
మీరు ఒక గౌరవప్రదమైనటువంటి పోస్టులో ఉండి మీ ఎమ్మెల్సీ బొమ్మిడి ఇజ్రాయల్ గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని మీరు ఖండిస్తారా లేకపోతే సపోర్ట్ చేస్తారా?
సార్ మీరే కదా సార్ పాలేరుతనం చేస్తారు. మీ పార్టీకి చెందిన అధికార ప్రతినిధులే భయపడి పారిపోతా ఉంటారు.
pawan kalyan గారు పాలేరుతనం అనే మాట మీరు ఖండిస్తారా
ఈ పాలేరుతనం ఏంద్రా అని మేమంటాం
మరి మధ్యలో ఆయన
లేదా?
ఏంది సార్?
మాట్లాడి చెప్పండి, మాట్లాడుతున్నారు కదా
నా మాట వినండి.
శేఖర్ రెడ్డి గారు, స్ట్రైట్గా మీకు ప్రశ్న అడుగుతున్నారు ఎమ్మెల్యే గారు, మీరు ఆన్సర్ చేయగలిగితే చేయండి, లేకపోతే లేదు.
ఎమ్మెల్యే గారు.
మేము సార్ ఎక్కడ మేము స్ట్రైట్ గా చెప్తున్నాం సార్.